బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాలు, బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాలు, బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాలు. మోడీ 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 మోడీ. రైతాంగానికి గిట్టుబాటు ధరలు, రైతాంగానికి గిట్టుబాటు ధరలు, రైతాంగానికి గిట్టుబాటు ధరలు.
ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక దేశ హానికరమైన విధానాలకు నిరసనగా కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన మహిళా సంఘాలు, రాజకీయ పార్టీలన్నీ కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలకు చేపట్టారు. ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈ దేశంలో పెద్ద ఎత్తున ప్రజా నిరసన పెల్లుబొంగుతుంది. ఇవాళ మోడీ ప్రభుత్వానికి ఫిబ్రవరి 16 కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం తన కార్పొరేటు ప్రైవేటీకరణ విధానాల్ని విరమించకపోతే పుట్టగతులు తప్పవు. మేము అందుకనే అందరం కూడా కంకణబద్దులయ్యాం. బీజేపీ ప్రభుత్వ విధానాన్ని ప్రతిఘటించడం, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో దాన్ని ఓడించడం లక్ష్యంగా మా పోరాటాలు కొనసాగుతాయి. ఇది దేశభక్తియుతమైనటువంటి పోరాటం. అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతలు, అలాగనే శ్రమ సంపదను సృష్టించే కార్మిక వర్గం ఐక్యంగా చేస్తున్నటువంటి పోరాటం. దీనికి పెద్ద ఎత్తున విస్తృతమైనటువంటి మేధావులు, ప్రజా సంఘాల యొక్క మద్దతు వచ్చింది. ఈ మద్దతుతోటే బీజేపీ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేకతని ధీటుగా ఎదుర్కొంటామని, దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటించి తీరుతామనే విశ్వాసంతో మేము ముందుకు పోతాం. ఇవాళ జరుగుతున్నటువంటి దేశవ్యాప్త నిరసనలు, బంధులన్నీ కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి చెంప పెట్టులాగా మారుతున్నాయి. అందుకనే ఇప్పుడే బీజేపీ ప్రభుత్వం ఈ ఉద్యమాల మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది, టియర్ గ్యాసులు ప్రయోగిస్తుంది. అందుకనే ప్రజా ఉద్యమాలు ఎప్పుడు కూడా నిర్బంధాలకి, ఎస్మాలకి, ఉపా చట్టాలకి భయపడవని కూడా మేము హెచ్చరిస్తున్నాం. అందుకనే బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ పోరాటం ఈ రోజు ఇది ముగింపు కాదు. ఇవాళ కౌంట్ డౌన్ బీజేపీ ప్రభుత్వానికి ప్రారంభమైంది. అది ఓడిపోయేదాకా మా ఉద్యమం ముందుకు సాగిద్దని తెలియజేస్తున్నాం.